అందరికీ నమస్కారం. Leo Devotional ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. నా పేరు ముదిగొండ చందు శర్మ. ఇప్పుడు చెప్పబోయేటువంటి అంశం, ఏ దేవత యొక్క భగ ఏ దేవత యొక్క కర్మను ఆచరించేటప్పుడు ఎంత భక్తి శ్రద్ధలతో ఉండాలి, ఏ విధంగా నలుచుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఏ యొక్క కర్మను ఆచరించినా ముఖ్యంగా ఉండవలసినటువంటి రెండే రెండు విషయాలు భక్తి శ్రద్ధలు. అపారమైనటువంటి భక్తి శ్రద్ధలతో ఏ భగవంతుని యొక్క కర్మను ఆచరించినా ఆ కర్మ దిగ్విజయంగా పూర్తవుతుంది. రెండు, శుచి శుభ్రత. చాలా శుచిగా శుభ్రతగా ఉండాలి. మనం పూజ చేసేటువంటి ఏ ప్రదేశమైనా సరే చాలా క్లీన్గా ఉండాలి. అలా క్లీన్గా ఉండి పూజను ఆచరించాలి. విచ్చలవిడిగా ఇల్లు ఉంచుకొని భగవంతుల్ని పిలవకూడదు. అలా పిలిచి మన భగవంతుని యొక్క కర్మలు ఆచరిస్తే అవి ఫలించవు. రెండవది, ఇంట్లో అంతా కూడా శుభమైనటువంటి మంగళకరంగా ఉండాలి వాతావరణం అంతా. అంటే మంగళకరం అంటే చూడటానికి, కంటికి, వినటానికి చెప్పేటువంటివన్నీ కూడా మంగళకరమైనటువంటివి అయినప్పుడే భగవంతుల్ని పిలవాలి. అంటే మనం ఓ కర్మను ఆచరించాలి. ఇంట్లో ఏడుపులు పెట్టుకుని ఇంట్లో ఏ భగవంతుని కర్మలు ఆచరించకూడదు. భగవంతుని యొక్క కర్మను ఆచ ఆచరించేటువంటి సమయంలో ఏడవకూడదు, తినకూడదు. ఇలాంటి అనేకమైనటువంటి నియమాలు ఉన్నాయి. వినడానికి కూడా అనేకమైనటువంటి మంగళకరమైనటువంటి వాద్యాలు ఎందుకు వాయిస్తారు? మంగళ ఒక భగవంతుని యొక్క కర్మను ఆచరించినా మన ఇంట్లో శుభకార్యమైనా మంగళకరమైనటువంటి వాయిద్యాలు ఎందుకు వాయిస్తారు? మిగతా ఏ చెడు యొక్క ద్ర విషయాలు కూడా మనలో పడకూడదు, మంగళకరంగా ఉండాలి వాతావరణము అని మంగళ వాయిద్యాలు వాయి వాయిస్తారు. చుట్టూ పసుపు పసుపు నీళ్లు చల్లడము, ఇంట్లో గుమ్మాలకి ముగ్గులు వేయటము, ఇంట్లో అంతా సందడిగా ఉండటము, మామిడాకులు కట్టడము, ఇంటికి పూలు అలంకరించడము, ఇంట్లో దీపాలు వెలిగించడం, ఇవన్నీ ఎందుకు చేస్తారంటే చూడటానికి కూడా మంగళకరంగా ఉండాలి. ఇంట్లో అంతా కూడా ఎక్కడ పడితే అక్కడ విడిచిన బట్టలన్నీ వదిలేసి, అంట్లు ఏవీ కడగకుండా, ఏవీ చేయకుండా, ఇల్లు కనీసం తుడుచుకోకుండా, కనీసం ఊడవకుండా, ఏదో వరలక్ష్మీ వ్రతం కదా చేసుకోవాలి అన్న విధంగా చేసుకోకూడదు. మనం వరలక్ష్మీ వ్రతం చేసేటప్పుడు మిగతా వారు పడుకుంటున్నారు ఉన్నారు, అలా నిద్రలు పోకూడదు. ఇలా అనేకమైనటువంటి నియమాలు మనం పూజ చేసేటప్పుడు ఉన్నాయి. అవన్నీ ఇంట్లో అలా ఉండకూడదు. మంగళకరంగా మనం చేసేటువంటి స్థలము మంగళకరంగా ఉండాలి, చూసేది మంగళకరంగా ఉండాలి, వినేవి మంగళకరంగా ఉండాలి. ఇలా మంగళకరంగా ఉన్నప్పుడే భగవంతుని యొక్క కర్మలు ఆచరించాలి. అలా ఆచరిస్తేనే మనం చేసేటువంటి ఏ కర్మ అయినా ఫలిస్తుంది, లేకుంటే అది నిష్ఫలమే. దానికి ముఖ్యంగా మూడు ఉదాహరణలు చెప్తాను.
సరస్వతీదేవి ఏ విషయ సరస్వతీదేవి యొక్క కర్మలు ఆచరిస్తున్నారనుకోండి, ఆవిడ ఏవి పట్టించుకోదు పెద్దగా. ఏం పట్టించుకుంటుందంటే ఆవిడ అక్షర జ్ఞానాన్ని పట్టించుకుంటుంది. అక్షరం స్పష్టంగా ఉండాలి అంతే. ఆవిడ పెద్దగా ఎవరిని ఏది పట్టించుకోదు. చండాలుడికి కూడా, అంటే చండాలుడు అంటే పనికిరాని వాడికి కూడా బతికేటువంటి జ్ఞానాన్ని ఇస్తుంది. ఆవిడ ఏది పట్టించుకోదు. ఆవిడ యొక్క పూజలు చేసేటప్పుడు కొంచెం సామరస్యంగా చేయవచ్చు, కానీ మంగళకరంగానే చేయాలి. ఏదైనా ఏ పూజ చేసినా మంగళకరంగానే చేయాలి. అలా చేయకపోతే ఈ పూజ కూడా ఫలించదు. కానీ ఇంకా ముఖ్యమైనటువంటి నియమాలు కొన్ని దేవతలకు పెట్టడం జరిగింది. ఆ దేవతల్లో సరస్వతీదేవి అన్నిని అన్నిటినీ కూడా పట్టించుకోదు. నా భక్తుడు జ్ఞానవంతుడా, అప అపారమైన జ్ఞానం లేనివాడా, జ్ఞాన విహీనుడా అని చూడదు ఆవిడ. అంటే చండాలుడికి కూడా ఏదో చిన్న ప్రకాశ బతికేటువంటి జ్ఞానాన్ని ఇస్తుంది ఆవిడ. చండాలుడిని మనం వదిలేసినా అమ్మవారు వదిలేదు, వాడికి ఏదో బతికే జ్ఞానాన్ని ఇస్తుంది. అందుకు సరస్వతీదేవి యోగ్యం. ఇక పార్వతీదేవి, పార్వతీదేవి అన్ని విషయాలు ఆవిడ పట్టించుకోదు, సగం సగంగా ఉంటుంది. తనను ఆరాధించేటువంటి భక్తుడు యుద్ధానికి వెళ్ళేటప్పుడు అనేకమైనటువంటి నియమాలను పాటించాలి. మిగతా విషయాల్లో ఆవిడేం పట్టించుకోదు. నన్ను ఆరాధించేటువంటి భక్తుడు ఇంట్లో ఎలా ఉన్నా, ఏ రకంగా ఉన్నా, ఏ విధంగా అర్చించినా, ఏ విధంగా పూజలు చేసినా పట్టించుకోదు. కానీ యుద్ధానికి వెళ్ళేటప్పుడు లేదా ఓ కర్మను ఆచరించేటప్పుడు, ఒక పనిని విజయవంతంగా పూర్తి చేసుకునేటప్పుడు ఆవిడ నియమాలు చెప్పబడింది. యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఖడ్గానికి పూజ చేయాలి, ఖడ్గాన్ని ధరించాలి, ఇలా అనేకమైనటువంటివి ఆవిడ యొక్క ధర్మాల్లో చెప్పబడి ఉన్నాయి. ఏదైనా కార్యము తలపెట్టడానికి, ఏదైనా మంచి పని నెరవేర్చుకోవడానికి, మన వ్యాపార సంబంధ లావాదేవీలు ఏవైనా చేయడానికి వెళ్ళేటప్పుడు ఆమె యొక్క అనుగ్రహం ముఖ్యం. అనేకమైనటువంటి తిథివార నక్షత్రాలతో ఉండాలి. అది సంధ్యాకాలం కాకూడదు, మాట్లాడే సమయం సంధ్యాకాలం అయి ఉండకూడదు, మిగతా కాలాల్లో మాట్లాడుకోవాలి. ఇలా అనేకమైనటువంటి నియమాలు పార్వతీదేవికి కూడా చెప్పబడింది. ఆవిడ యుద్ధ విషయాలు, వ్యాపారంగా లావాదేవీలను మాత్రమే పట్టించుకుంటుంది. మిగతా ఏ విషయాలను కూడా తన భక్తుల్ని పట్టించుకోదు ఇంతగా. అంటే ఆ కర్మలలో ఇంతగా పట్టించుకోదు. మనం ఎలా చేసినా ఆవిడ ఒప్పుకుంటుంది. కానీ lakshmi అమ్మవారు ప్రతి చిన్న విషయము పట్టించుకో ప్రతి చిన్న విషయము పట్టించుకుంటుంది ఆవిడ. ఆవిడ కర్మను ఆచరించేటప్పుడు ఒళ్ళు ఇల్లు దగ్గర పెట్టుకొని పూజ చేయాలి. ఎందుకు అంటే lakshmi మామూలుగా ఆవిడ సమస్తమైనటువంటి రాజులకు, అనేకమైనటువంటి లోకాల్లోనే రాజులున్నారు, అనేక మంది పారమైనటువంటి రాజులున్నారు. అలాంటి వాళ్ళందరికీ ఐశ్వర్యాన్ని ప్రసాదించేటువంటి రాణి ఆవిడ. జగత్తును ఏలేటువంటి ఆవిడ రాణి, సమస్తమైనటువంటి జగత్తును ఏలుతుంది ఆవిడ.
మనమే ఒక ప్రాంతానికి వెళ్తే ఒక ప్రాంతం మనకి ఇష్టం ఉంటుంది, ఒక ప్రాంతం మనకి ఇష్టం ఉండదు. మనము సొంత డబ్బులతో మన యొక్క శ్రమతో మనము కట్టుకున్నటువంటి ఇంట్లో కూడా మనం అన్ని ప్రదేశాల్లో ఉండలేము. మనకు ఆ ఇంట్లో కూడా ఒక్క ప్రదేశమే మనకి ఇష్టమై ఉంటుంది, అక్కడ ఉంటాం. అక్కడ కొంచెం ఆహ్లాదకరంగా ఉండాలనిపిస్తుంది, అక్కడ కూర్చుంటే కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆవిడకు కూడా అలాగే భగవంతుని యొక్క భగవంతుల యొక్క వాళ్ళ యొక్క వేవ్స్ మనపై ఉంటాయి కాబట్టి మనం కూడా అలాగే ప్రవర్తిస్తాం తప్ప మన వేవ్స్ వాళ్ళపై ఉండవు కదా. అలా lakshmi అమ్మవారిని ఆరాధించేటువంటి భక్తులు, ముఖ్యంగా ఆడవారు, ఇంట్లో ఎవరైనా సరే ఆరాధించేటప్పుడు ఎన్నో నియమనిష్టలు ఉన్నాయి లక్ష్మీదేవిని ఆరాధించాలంటే. ఆ నియమనిష్టలు ఏమిటి అంటే, ముఖ్యంగా ప్రతి మంత్రం, ఏ మంత్రమైనా సరే అక్షర లక్ష చేస్తే సిద్ధిస్తుంది, అక్షర కోటి చేస్తే మాత్రం సిద్ధిస్తుంది. ఏ దేవతైనా సరే అక్షర కోటి అంటే జీవితాంతం వీడు నా గురించే తపించాడు, అక్షర కోటి చేశాడు, నన్ను అపారంగా ఉచ్చరించాడు కాబట్టి నేను సిద్ధిస్తున్నానని మిగతా దేవతలందరూ కూడా సిద్ధిస్తారు. లక్ష్మీదేవి పెంటకుప్ప మీద కూర్చొని అక్షర కోటి కాదు కదా, అక్షర వంద కోట్లు చేసినా ఆవిడ సిద్ధించదు. ఆ యొక్క అట్మాస్ఫియర్ ఆవిడికి నచ్చదు, ఆ యొక్క ప్రదేశం ఆవిడికి నచ్చదు. ఇంట్లో అందరూ ఏడుస్తూ కూర్చొని ఆవిడ్ని పూజ చేస్తే ఆవిడ రాదు, మన ఇంట్లోకి ఆవిడ రాదు. ఇంట్లో జుట్టంతా విరబోసుకొని తిరుగుతూ ఇంట్లో ఏ దీపారాధన లేకుండా భగవంతుని యొక్క కర్మలు చేస్తుంటే లక్ష్మీదేవి అక్కడ తాండవి అక్కడ అవదు. ఎందుకంటే అలాంటి అట్మాస్ఫియర్, అట్లాంటి ప్రదేశాలంటే లక్ష్మీదేవికి నచ్చదు. మరి ఎలా ఉండాలి? గురువారం యొక్క సంధ్యా సమయాన్ని లక్ష్మీవారము అంటారు. సంధ్య పొద్దుని గురువారం యొక్క సాయంత్రకాలాన్ని ఏమంటారంటే లక్ష్మీ పొద్దు అంటారు. తెల్లవారితే శుక్రవారం, ఇంకా ఆవిడ యొక్క రోజంతా ప్రారంభం అయిపోతుంది అక్కడి నుంచి. అలా కాకుండా ప్రతిరోజు కూడా గోధూలికా ముహూర్తం అని ఉంటుంది. అంటే మేతకు మేతకు వెళ్ళినటువంటి గోవులు తిరిగి వచ్చేటువంటి కాలం, సూర్యుడు అస్తమించడానికి ఒక పది పదిహేను నిమిషాలకు ముందు కాలాన్ని గోధూలికా కాలము అంటారు. అంటే గోవులు మనకు ఎదురు వస్తూ ఉంటాయి, గోవులు వస్తూ ఉంటాయి ఇంటికి వచ్చేటువంటి కాలం. అప్పుడు గోవు యొక్క ధూళంతా కూడా ఆ యొక్క ప్రదేశాలంతా కూడా పడుతూ ఉంటుంది, ఆహ్లాదకరంగా వస్తూ ఉంటాయి. అంత ఆనందంగా ఉండి ఇంటికి మళ్ళీ తిరిగి వస్తూ ఉంటాయి గోవులు. గోవులు ఎక్కడైతే ఆహ్లాదకరంగా ఉంటాయో అక్కడ lakshmi తాండవిస్తుంది. ఆ సమయం అంటే ఆవిడకి చాలా ఇష్టం, చాలా ఇష్టం ఆవిడకి. దాన్నే మనం ఏమంటాం? సంధ్యా సమయము అంటాం. ఆ సంధ్యా సమయం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రియం. ఆవిడ సంధ్యా సమయంలో విహరిస్తుంది. అనేకమైనటువంటి నగరాలన్నీ కూడా ఆవిడ విహరిస్తూ ఉంటుంది. ఆ సమయంలో ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు, ధనాన్ని ఇవ్వకూడదు. అంటే ఆవిడ వస్తున్నప్పుడు మనం ధనము వేరే ఇతరులకు ఎవరికి ఇవ్వకూడదు. ఇల్లు తలుపు తెరిచి ఉంచాలి. ఆ కాలం దీపారాధన జరిగి ఉండాలి. ఇంట్లో జుట్లు విరబోసుకోకూడదు.
ఇంట్లో ఆ సమయంలో తింటూ ఆ సమయంలో పడుకోవటము ఇత్యాది కర్మలు చేయకూడదు. నిలబడి తినకూడదు. దీపారాధన జరగాలి. ఇంట్లో సుభిక్షంగా ఉండాలి. మంచి మంగళకరమైనటువంటి వాతావరణం ఉండాలి ఇంట్లో. అప్పుడు ఆవిడ నువ్వు అక్షర లక్ష కాదు కదా, నువ్వు ఆవిడను స్మరించిన మాత్రం చేతిన ఆవిడ నీ ఇంట్లో ఉంటుంది. అక్షర కోటో అక్షర లక్షణో చేయాల్సినటువంటి పని లేదు. ఆవిడ రావాలంటే ఇల్లు శుభ్రంగా ఉండాలి. మన ఇంట్లో lakshmi కలకలలాడుతూ అష్టైశ్వర్యాలంటే అర్థమేమిటి? ఒక్క ధనమే కాదు, ఎనిమిది రకాల యోగ్యములు, ధనము, కుటుంబము, పిల్లలు, అనేకమైనటువంటి సంపద, ఆరోగ్యము, ఆయుష్, మంచి సంకల్ప శక్తి, ప్రజలలో గుర్తింపు, ఇవన్నీ కూడా అష్టైశ్వర్యములతో సమానం. ఈ అష్టైశ్వర్యములు అష్టలక్ష్ములు సిద్ధింపజేస్తాయి మనకి. వారు మన ఇంటికి రావాలంటే వారికి ఇలాంటి వాతావరణం మన ఇంట్లో కల్పించాలి. అందుకే సంధ్యా సమయంలో బొట్టు పెట్టుకొని తిరగమని చెప్తారు పూర్వీకులు. ఎందుకంటూ ఉంటారు సంధ్యా సమయంలో మళ్ళీ గుమ్మాలకి ఎందుకు పసుపు రాస్తారు, తలుపు ఎందుకు తెరుస్తారు? ఇవే విషయాలు ఆవిడ ఉంటుంది. సంధ్యా సమయంలో డబ్బులు ఎవరికి ఇచ్చి పుచ్చుకోదు. సంధ్యా సమయంలో మనం లైట్ వేసేసి నమస్కారం చేసుకుంటాం. అంటే ఇప్పుడు లైటు, ఒకప్పుడు దీపారాధన చేసి నమస్కారం చేసుకోవాలి. దీపారాధన చేస్తేనే యోగ్యం. దీపారాధన చేయాలి. అలా చేయడం ద్వారా lakshmi మీరు పిలవకున్నా మీ ఇంటికి వస్తుందట. చూడండి ఎంత గొప్ప విషయమో. సంధ్యా సమయంలో మనం ఇలాంటి కర్మలను ఆచరిస్తూ మంగళకరంగా మన ప్రదేశాలు ఉంచుకోవడం వలన మనం పిలవకపోయినా వచ్చేటువంటి దేవత lakshmidevi మనకు అన్నం పెట్టడానికి ఆవిడే స్వయంగా మన ఇంటికి వస్తుంది. ఆ కాలంలో ఆవిడ విహరిస్తుంది. ఇలాంటి సమయాల్లో జాగ్రత్తగా ఉంచుకొని మన ఇంటిని శుచి శుభ్రతగా ఉంచుకొని మనం ఏ కర్మను ఆచరించినా ఆ కర్మ దిగ్విజయంగా మనకు నెరవేరి దాంట్లో ఉండేటువంటి లక్ష్యం మనకు ప్రాప్తిస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధించి లోకమంతా సుభిక్షంగా ఉంటుంది. మీరొక్కరే కాదు, మీరొక్కరు మన ఇంట్లో ఒక్క ఇంట్లోనే శుచిగా శుభ్రతగా ఉంటే ఆ వాడంతా కూడా యోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే నీకోసం మొత్తం అంతా వస్తుంది కదా ఆవిడ. అలా మన యొక్క దేశాన్ని, ఊరిని, మనల్ని సంరక్షించుకోవడం కోసం ముందు మనం మన ప్రాంతాలన్నింటినీ, మనం ఉన్నటువంటి స్థలాలన్నింటినీ కూడా మంగళకరంగా తయారు చేయడం మన కర్తవ్యం. శుభం. ధర్మో రక్షతి రక్షిత. ధర్మం ఎక్కడ రక్షింపబడుతుందో ఆ ధర్మమే మనల్ని రక్షింపజేస్తుంది. అలా శాస్త్రంలో ఉండేటువంటి అనేకమైనటువంటి ధర్మ విషయాలను, శాస్త్రపరమైనటువంటి విషయాలను తెలియజేసే ఏకైక వేదిక తమసోమా జ్యోతిర్గమయ. ఈ Leo devotional ఛానల్ ద్వారా తమసోమా జ్యోతిర్గమయ అనే ప్రోగ్రాం ద్వారా అనేక మంది భక్తులకు భగవంతుని యొక్క విషయాలను శాస్త్రవచనంగా తెలియజేస్తూ అఖండంగా శోభిల్లబోతోంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ తమసోమా జ్యోతిర్గమయ అనే వేదికపై వస్తున్నటువంటి అనేకమైన ఆధ్యాత్మిక విషయాలన్నింటినీ కూడా వీక్షించి భగవత్ సంబంధమైనటువంటి విషయాలను తెలుసుకొని భగవంతుని యొక్క కృపకు పాత్రులై తరించాలనేదే ఈ యొక్క కార్యక్రమం యొక్క ఆకాంక్ష. ప్రతి ఒక్కరూ కూడా తమసోమా జ్యోతిర్గమయ అనే ఎపిసోడ్ని ఫాలో అవ్వండి. లియో నెట్వర్క్, Leo devotional నెట్వర్క్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధర్మాన్ని కాపాడండి. మంగళం మహత్. నమస్కారం.